కో ఎడ్యుకేషన్ స్కూల్ లో చదివినా నేను అమ్మాయిల్ని ఎప్పుడూ పెద్ద పట్టించుకోలేదు క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ లాగే తప్ప వాళ్ళని వేరే విధంగా ఎప్పుడూ ఊహించలేదు కానీ అరుణ్ గడు వచ్చి మైండ్ మొత్తం పొల్యూట్ చేసేసరికి నేను ఆడవాళ్ళని చూసే పద్ధతే మారిపోయింది హలో నువ్వు పంపించిన లొకేషన్కి బయలుదేరుతున్నారా మరెక్కడికి ఎంట్ర ఏదో ఇల్లన్నారు మధ్యలో గుడి ప్రోగ్రామ్ ఏంటి బ్లసింగ్స్ ఏదో పనులకు కూడా బ్లెస్సింగ్స్ అవసరం అలాంటి వాటికే ఎక్కువ అవసరం కదా ఎవడిచ్చాడు రా అడ్రస్ నీకు గూగుల్ బాబే బ్రో అరే మావా నాకు ఎందుకో కింద పైన షేక్ పోతుంది లోపల చాలా పని ఉంటుంది ఇక్కడ శేఖర్ గారు అంటే నేనే మార్నింగ్ కాల్ చేశాను కదా వంశీని ఓ కూర్చోండి ముగ్గురికైతే ఆరు వేలు ఆర్డర్ రిపీట్ చేస్తే మరో ఆరు వేలు ముందే కట్టాలి సార్ మీకు గూగుల్ పే ఉందా నా దగ్గర క్యాష్ బ్యాక్ కూపన్ ఉంది ఇదేమన్నా సూపర్ మార్కెట్ అనుకున్నారా క్యాష్ క్యాష్ కావాలి ఓకే సార్ క్యాష్ ఇస్తాం కాండం తెచ్చుకున్నారా లేకపోతే ఒక్కొక్కటి వందా వద్దు సార్ తెచ్చుకున్నాం అన్ని బాక్సులు తెచ్చావెంటరా ఒక్కో బాక్సులు ఎన్ని ఉంటాయో తెలుసా తెలుసా అండి ఒక్కో దాంట్లో నూటి ఇరవై అండి అన్ని కలిపితే మూడు వందల అరవై అండి అంటే ఓ నెల రోజులు ముగ్గురు ఇక్కడే ఉండిపోదామని ఫిక్స్ అయ్యి వచ్చారా ఏంటి ఆ పూజా సామగ్రి ఏంట్రా చిన్నప్పటి నుంచి నేనే పని మొదలు పెట్టినా ముందు కొబ్బరికాయలు కొట్టి నిమ్మకాయలు తొక్కి ఎండు మిరపకాయలు కట్టడం నాకు ఎండు మిరపకాయల్ని అంటే సరే ఒకటి ముగ్గురు కలిపి ఒకటే తల ఒకటే ముగ్గురికి కలిపి ఒకటే సార్ అయితే ఒకటి లోపలికి వెళ్ళండి లేదు సార్ మేము ముగ్గురం కలిసే వెళ్తాం మేము చిన్నప్పటి నుంచి అంతే ఏది చేసినా కలిసే చేస్తాం కలిసి చేయడానికి ఇదేం కంప్లైంట్ స్టడీస్ కాదు ఇంతకీ క్యాష్ ముందు క్యాండిడేట్ ని చూడాలి ఏ రండి બાબુ આગો રવિ આગરા રવિ રવિરા ఏమైంద్రా ఎందుకలా వచ్చేసావు వాళ్ళని చూసావా ఎలా ఉన్నారో భయం ఎలా ఉంటే ఏంట్రా మన మ్యాటర్ నేర్చుకోవాలి రెండు మూడు సార్లు ఓపిక పట్టామనుకో అన్ని అర్థమైపోతాయి బ్రో రెండు మూడు సార్లు అలాంటి ప్లేస్ లో ఒక్క నిమిషం కూడా ఉండలేనరా అరే మామా మన ఎక్స్పీరియన్స్ కోసమే కదరా సర్లే ఇంకో బెటర్ ప్లేస్ ఎత్తుకుతానులే ఏమొద్రా బాబు వాళ్ళని చూసాక నాకు ఒక విషయం అర్థమైంది నా ఫస్ట్ టైం చాలా స్పెషల్గా ఉండాలరా ఆ అమ్మాయి కూడా నాకు అంతే స్పెషల్ గా అనిపించాలి మనసుకు నచ్చాలరా ఇప్పుడు అలాంటి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందిరా మనకి మనకు కాదురా నాకు వాడు చెప్పింది కరెక్టే కలిసి చేయడానికి ఇది కంబైన్ స్టడీస్ కాదు మీ దారేదో మీరు చూసుకోండి నా తిప్పలేవో నేను పడతాను అమెరికా వెళ్లే ముందు కలుద్దాం కావాలంటే అప్పుడు నోట్ షేర్ చేసుకుందాం వాడు చెప్పింది కూడా కరెక్టేరా బేసిక్ అట్రాక్షన్ లేకుండా సెక్స్ ఏంట్రా రేపు ఇచ్చి మామా రెండు ఒక్కసారి అట్రాక్షన్ పుడుతుంది అది నేచురల్ బాడీ ఇన్స్టింగ్ కట్టెలు మూసేసి లైట్స్ ఆఫ్ చేసి కాసేపు కళ్ళు మూసుకుంటే ఎవరో ఏంటో కూడా తెలియదు అన్ని నేర్చుకోవచ్చు నువ్వు చెప్పేదా అనుకుని వచ్చాను ఆ రవి గారు చెప్పిందే కరెక్ట్ రా ఫస్ట్ టైం స్పెషల్ గా ఉండాలి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి అమెరికా కంగారు పడకరా నీ తప్పు కాదు నీ వయసులో రక్తంలో హార్మోన్లు రేసు గుర్రాలా పరిగెడుతుంటాయి నువ్వు అమెరికా వెళ్లే ముందు నీకు మీద కోచింగ్ ఇచ్చి పంపించాలి ఆ అరుణ్గాడి కూడా నేర్పించి పంపించానుగా ఆడిప్పుడు ఎరగదు ఇది ప్రతి పేరెంట్ వాళ్ళ పిల్లలతో డెఫినెట్ గా డిస్కస్ చేయాల్సిన విషయం నువ్వు అమ్మాయి వై ఉంటే మీ అమ్మాయి చెప్పేది అబ్బాయి కాబట్టి నేనే చెప్పాలి నానా ఏమైనా కావాలంటే గూగుల్ చేసి క్లారిఫై చేసుకుంటాను బాబాయ్ అయినా నీకు సెర్చ్ ఇంజిన్ ప్రాక్టికల్ గా పండిపోయిన నేర్చుకోవాలని లేదు ఇది చాలా ఇంపార్టెంట్ రా సరే రేపు అమెరికాలో నీకు పరిచయం అవుతారు అందులో ఏదన్నా ఒక అమ్మాయితో స్నేహం బాగా పెరిగి సెక్స్ దాకా వచ్చిందనుకో అప్పుడు ఏమీ తెలియకుండా ఏం చేస్తావ్ ఎంతకి నువ్వు అర్జిన్ అయినా అయ్యుంటావు జస్ట్ ఆస్కింగ్ అంతే ఒరేయ్ ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది అమ్మాయిలకి వాళ్ళ మనోభావాలకి రెస్పెక్ట్ ఇవ్వడం అమ్మాయిల్ని ఎప్పుడు దేనికి ఫోర్స్ చేయకూడదు అమ్మాయి దేనికన్నా నో అంటే నో పొరపాటును కూడా ఫోర్స్ చేయకూడదు అర్థమైందా గుడ్ ఇప్పుడు లెసన్ స్టార్ట్ చేద్దాం ఇదేంటో తెలుసా నేను అనుకో అనుకో ఎప్పుడు నేర్చుకుంటాడో ఏంటో వంశీ గారికి ఎక్కువ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయ్యేసరికి ఫోన్ మీద దీక్షలా కూర్చున్నాడు ఊళ్ళో ఉన్న డేటింగ్ యాప్ అన్ని డౌన్లోడ్ చేసి రైట్స్ వైపులు కొట్టే పనిలో పడ్డాడు ఫైనల్ గా ఒక ప్రొఫైల్ మ్యాచ్ అయింది

for your eyes, sir. <laughs> thank you, thank you. Someone will be with you shortly. Uh -huh. Hi, sir. Uh -huh. Hi, sir. Hi. Would you like a deep tissue massage or soft massage? Deep, deep, full deep. Any pains in your body? No, no, no pains. Any particular place you want more massage? Yes. Here. <laughs> హలో హలో డాలీ డాలీ ఏంటి ఏమైంది క్లయింట్ ఎవడో వీళ్ళకి టవల్ ఒకటి చూపించాడంట హలో సార్ ఎవరా మీరు శాండ్విచ్ అడిగారంట కదా అవును ఆకలేస్తోంది వేస్తుంది తొందరగా తీసుకురా పదరా సార్ సార్కి శాండ్విచ్ Hey. <laughs>